గడిచిన కొద్ది రోజులుగా రాష్ట్ర కాంగ్రెస్లో నియామకాలు కానీ వర్కింగ్ ప్రెసిడెంట్లు కానీ జిల్లా ఇన్ఛార్జీలు కానీ నియమించడం జరుగుతుంది స్థానికంగా ఉన్న ఇబ్బందుల వల్ల గత కొన్ని రోజులుగా నగర కాంగ్రెస్ బాధ్యత దూరంగా ఉంటున్న బాలేపల్లి పొడే కానీ ఏదైతే మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా నియామక ప్రక్రియ జరుగుతుందో అందులో భాగంగా నగర కాంగ్రెస్ అధ్యక్షుడిగా మా పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు నియమించడం జరిగింది మీకు తెలుసు రాష్ట్ర వ్యాప్తంగా ఇద్దరు వర్కింగ్ ప్రెసిడెంట్స్ని కూడా సుమతంగా నియమించడం జరిగింది జేడి శీలం గారు కానీ మస్తాన్ అల్లి గారు కానీ వీళ్ళిద్దరిని కూడా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్స్గా నియమించడం అలాగే ఒక ఇరవై ఐదు మందితో పొలిటికల్ అఫైర్స్ కమిటీ ఏర్పాటు చేయడం ఇలా అనేక కీలకమైన నిర్ణయాలు జాతీయ కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించిన నిర్ణయం గురించి కూడా తెలియదు దీనికి సంబంధించి ఇవాళ పత్రికా సమావేశం నిర్వహిస్తూ నగర కాంగ్రెస్ అధ్యక్షుడిగా బాలేపల్లి మురళీగారి నియమానికి పత్రికా సమావేశంగా మరొకసారి ప్రజలందరికీ తెలియజేస్తూ బాబు రాజమండ్రి కార్పొరేషన్ ఎలక్షన్స్లో మా నగర కాంగ్రెస్ అధ్యక్షుడు బాలేపల్లి మురళీ గారి అనుకూలంలో అన్ని వార్డుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపు తీసుకుని కృషి చేసే విధంగా అందరూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా కలిసి పనిచేస్తారని తెలియజేస్తూ ఇవాళ ఈ పత్రికా సమావేశానికి రాజమండ్రి రాజమండ్రి రెండు నియోజకవర్గాలకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాములు మీ అందరికీ గత కొన్నేళ్లుగా నగర కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా అలవాటు ఉన్న కార్యాలయం కార్పొరేషన్ ఎలక్షన్లు ఉన్న నేపథ్యంలో నగరంలో మంచి సెంటర్లో త్వరలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఏర్పాటు చేయడం జరిగింది దానికి రాష్ట్ర స్థాయి నుంచి నాయకులు కూడా పాల్గొంటారు పాల్గొన్న పెద్ద సంఖ్యలో ఆ కార్యక్రమం మీ అందరికీ తెలియపరుస్తాం ముఖ్యంగా ఇక్కడ సిడబ్ల్యూసీ మెంబర్ అయిన ఇడుగురు రుద్రరాజు గారు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ కూడా కాంగ్రెస్ పార్టీ స్త్రీలు కూడా ఐకమత్యంతో కష్టపడి ఏ కార్యక్రమం వచ్చినా రాష్ట్ర వ్యాప్తంగా రాజమండ్రిలో సక్సెస్ అయ్యే విధంగా కృషి చేస్తున్నాం అదేవిధంగా రాబో కార్పొరేషన్ ఎలక్షన్లో కూడా బుద్ధరాజు గారి సాహిత్యంలో అలాగే మా రాష్ట్ర ప్రధాని గారి సీట్ పెట్టి రాజా గారు అనేక మంది రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా నుంచి రాష్ట్ర కాంగ్రెస్లో కీలకంగా రావాసిన వీళ్ళందరి సాహిత్యంలో వీళ్ళ సలహాలు తీసుకుని కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పనిచేస్తారని తెలియజేస్తారు మీ అందరికీ తెలుసు నేను గత అనేక సంవత్సరాల నుంచి నగరాధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీకి సేవలు అందించడం జరిగింది అయితే అది నుంచి వ్యాపారాల అధిష్టానం మరీ ముఖ్యంగా మా నాయకులు నిర్మల రెడ్డి గారు కానీ అలాగే ఇక్కడ ఎంపీగా పోటీ చేసి గతంలో డిసిసి అధ్యక్షుడుగా పనిచేసినటువంటి వీధి రుద్రరాజు గారు కానీ మా ఎస్ఎం రాజా గారు కానీ అలా కొంతమంది వారు తప్పనిసరిగా మీ సేవలు కాంగ్రెస్ పార్టీకి కావాలి నగరంలో మీ సేవలు మరలా అందించాలి అనే ఉద్దేశంతో నన్ను మరలా ప్రోత్సహించి ఈరోజు మరల కొత్తగా నియామకం చేయడం జరిగింది వారందరికీ కూడా ఆ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి ముఖ్యంగా రాబో రోజుల్లో రెండు వేల ఇరవై ఏడులో మనకు పుష్కరాలు వస్తూ ఉన్నాయి ఇదంతా కూడా ప్రతిష్టాస్త కాబట్టి లోకల్ ఎలక్షన్స్ వాడి ఉండాల్సిన అవసరం ఎంతగా ఉంది కార్పొరేషన్ ఎలక్షన్స్ కంపల్సరీగా జరగా జరగాల్సిన అవసరం కూడా ఉంది కాబట్టి ఆ పార్టీ తరఫున నగరంలో ఉన్న అన్ని డిజైన్లో కూడా డివిజన్ ఇచ్చాను ఏర్పాటు చేసి రాబోయే ఎలక్షన్స్లో అభ్యర్థులను నిలబెట్టి మేము మా ఊరి దిశగా గెలుపు దిశగా ప్రయాణిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరీ ముఖ్యంగా నగరంలో ఉన్న సమస్యలపైన ప్రజా సమస్యలపైన పోరాటం చేస్తూ ప్రజల్లో తీసుకెళ్లే ఆలోచనతో మేము పెడతామని అలాగే మీ అందరికీ తెలుసు గతంలో నగర కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఉండేది అలాగే రాబోయే రోజుల్లో కూడా వెంకట గారు చెప్పినట్టుగా మంచి స్థానంలో నగరంలో అందుబాటులో ఉండేటట్టు కార్యాలయం మరలా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఆ కార్యాలయం నుంచి పార్టీకి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా మేము పార్టీ ఆదేశించిన అన్ని కార్యక్రమాలు కూడా మేము చేస్తూ ప్రజల్లో గడటానికి మేము ఇక్కడ కూర్చున్న వాళ్ళే ఈ నాయకులు కార్యకర్తలు వీరే కాకుండా ఇంకా అనేక మంది ఉన్నారు నగరంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు అలాగే పరిసరాల్లో ఉన్నటువంటి నియోజకవర్గాల నుంచి కూడా అనేక మంది కాంగ్రెస్ నాయకులు ఉన్నారు వాళ్ళందరి సహకారంతో కూడా నేను నగరంలో కాంగ్రెస్ పార్టీని పటిష్టపరచడానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నా పైన మరలా ఈ నమ్మకం ఇచ్చినటువంటి అధిష్టానానికి ఎంకులమ్మ గారికి అలాగే కోసం మా యొక్క వార్తని తెలుసుకుని మా పునర్నియామకానికి కృషి చేసినటువంటి శ్రీ ముందు రుంద్రరాజు గారికి అలాగే ఎస్ఎం రాజా గారికి అలాగే శ్రీనివాస్ గారికి జిల్లా అనేకమంది పెద్దలు ఉన్నారు వారికి కూడా సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి సహకారం కూడా